నీదు ప్రేమ విడువలేనయ్యా, నీ స్నేహం మరువలేను. నీదు ప్రేమ విడువలేనయ్యా, నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
ప్రతి ఒక్కరూ చెప్పగలరా? ప్రభువా, నీవే నా సర్వము, నీవే నా ప్రాణము.
నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
ప్రతి ఒక్కరూ మార్గం
నీవే సత్యం, జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే. అందరం కలిసి చెప్దాం. మార్గం నీవే, సత్యం, జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే.
అపాయం రాకుండా
కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతు.
అవును ప్రభువా, మీకు వందనాలు.
అపాయం రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతు. నీవే నా ప్రాణము,
నీవే నా జీవము,
నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
తోడు నీవే,
నా నీడా నీవే, నిత్యం నా తోడు ఉండే చెలిమి నీవే. తోడు నీవే, నా నీడా నీవే, నిత్యం నా తోడు ఉండే చెలిమి నీవే. బ్రతుకంతా బ్రతుకంతా నీ కొరకే జీవింతును, నిన్ను నేను ఆరాధింతు.
బ్రతుకంతా నీ కొరకై
జీవింతును.
నీ కొరకే బ్రతుకుతానయ్యా.
నిన్ను నేను ఆరాధింతు.
నీ కొరకే జీవిస్తానయ్యా. నీవే నా ప్రాణము, నా ఎస్ ఫాదర్, నీవే నా జీవం నాయనా.
నీవే నీవే నా జీవము యేసయ్యా, నీవే నా ప్రాణము,
ప్రతి ఒక్కరు చెప్పగలరా బిగ్గరగా? నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా
సర్వము, నీవే నా జీవము.
యేసయ్యా.
మరువలేను నీదు ప్రేమ.
విడువలేనయ్యా
Oh, glory to Jesus.
స్నేహం.
Thank you, Lord. మరువలేను నీదు ప్రేమ, విడువలేదయ్యా నీ స్నేహం. మరువ Holy Father, Holy Kalare, Shalare,
యేసయ్యా,
Holy Bandara Shandara,
యేసయ్యా. ప్రతి ఒక్కరు బిగ్గరగా చెప్పగలరా?
Holy Spirit God, Amen.
యేసయ్యా,
Yesaya,
యేసయ్యా,
Yesaya, Yesaya.
యేసయ్యా,
Alvarasederes, Uyale kenara sedemia.
యేసయ్యా, యేసయ్యా,
నీ బిడ్డల్ని తాకండి ప్రభువా. హల్లెలూయా.
యేసయ్యా,
యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా,
ఓ
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
అవును ప్రభువా, నీవే మా సర్వం ప్రభువా. అవును నాయన, మీరే మా జీవం ప్రభువా.
నీవే నా
నీవే నా ప్రాణము,
నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
Thank you Father, thank you Lord, thank you Lord. ప్రతి ఒక్కరము మన యొక్క హృదయాలను తెరచి, మన స్వరాలను తెరచి ఆ ప్రభువు మహిమపరచవలసి ఉన్నది. మనం తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. ఆయన నామము మాత్రమే స్తుతించదగినది, ఆయన నామం మాత్రమే ఆరాధించదగినది. హల్లెలూయా, స్తోత్రము నాయన, మీకు వందనాలు ప్రభువా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. Hallelujah, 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 hallelujah. Thank you Father God, thank you Jesus, thank you Jesus. ప్రభువా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రాలు నాయన, మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. విరిగి నలిగిన హృదయంతో ప్రతి ఒక్కరము స్తుతిద్దాము దేవుణ్ణి. ప్రభువా, ఈ వార దినములో మీ కాపుదలలో అయా మీ కృపలో భద్రపరిచావయ్యా. అయా మీరు క్షేమకరమైన రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచావయ్యా. ఈ వార దినములంతా మమ్మల్ని కాపాడారు ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. అయ్యా మేము ఎంత స్తుతించినను తక్కువే ప్రభువా. ఇంకా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి నాయన. అయ్యా మా యొక్క హృదయాలను తెరిచి మిమ్మల్ని ప్రేమించే హృదయాన్ని మాకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. మీ నామాన్ని స్తుతిస్తున్నాము, మీ నామాన్ని ఘనపరుస్తున్నాము, మీ నామాన్ని హెచ్చిస్తున్నాము ప్రభువా. ఈ యొక్క స్తుతి ఆరాధన మీకు మాత్రమే చెందునుగాక ప్రభువా, మీకు మాత్రమే చెందునుగాక ప్రభువా. సమస్త విషయంలో సహాయం చేస్తూ నడిపిస్తున్న దేవా మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభువా. మీకు మహిమను చెల్లిస్తున్నాము అయ్యా నాయన. పాటలు, ప్రార్థన, సాక్ష్యం ద్వారా మహిమ పొందినందుకు స్తోత్రం నాయన. ఆరాధన ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్రం నాయన. అయ్యా ప్రభువా మీకు వందనాలు. అయ్యా ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి ప్రభువా. మీ దివ్యమైన సన్నిధి మాతో కూడా ఉంచండి నాయన. మీరే నడిపించండి, మీరే మహిమను పొందమని ఈ యొక్క స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.